మీదేనా ఇది? రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఒంగోలు కాటు ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళు అయితే అన్నీ కలిపింది. రేట్ ఏం చెప్పినారు? డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై రెండు వేలకి ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇదే? రెండు పక్కలు. ఇందాక మరి సంతనే బాగా గజ్జరగోళం చేస్తుంది. సేద్యానికి కూడా అట్లే పోతుంది ఇదే బందోబస్తుగా, ఏ పనికైనా సేద్యానికి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడే ప్రజలకి ఎమ్మిగనూరు వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నంబర్ ఒకటి చెప్పు. నీ చెప్పు, ఎవరు
తొంభై యాభై రెండు అరవై నాలుగు యాభై ఐదు లాస్ట్ అరవై ఐదు. రైట్. కాయలతో ఉందా, ముర్రలతో? అట్లేదేం లేదు. అదే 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 ముర్రలతో ఉన్నటువంటి పళ్ళు వరుసలు అన్నీ కలిపినటువంటి కోడే బొడిగిత్త. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.